సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గాయంవారిగూడెంలో రైతు వేదిక ప్రక్కన ఉన్నటువంటి మా పట్టా భూమి సర్వే నెంబర్ నూట తొంభై ఐదు మరియు ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ నూట తొంభై నాలుగు సరిహద్దును నిర్ణయించి గతంలో ఎంఆర్ఓ మరియు మండల సర్వేయర్లు సరిహద్దును ఖరారు చేసి రిపోర్ట్ ఇవ్వగా, ఇప్పుడు కొందరు దళితులు ముప్పై సంవత్సరాల క్రితం మాకు ఇండ్ల పట్టాలు ఇచ్చారని మాపై దౌర్జన్యం చేస్తున్నారని పట్టాదారు ధారావత్ గోపాల్ కుమారుడు ధారావత్ రాము ఆవేదన వ్యక్తం చేశారు. ప్లాట్ చుట్టూ పాతిన ఫినిషింగ్ను, కడీలను అర్ధరాత్రి సమయంలో ధ్వంసం చేసి మాకు ఆర్థికంగా నష్టం కలిగించారని, వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని అధికారులను అభ్యర్థించారు.
అంతా వచ్చి కావాలని నాకు ఇది ఉంది, నాది రాజకీయం ఉంది, నాకు రాజకీయ పార్టీ ఉంది, నేను బెదిరిస్తాను. బెదిరిస్తే ఎట్లా? ఎవరు ఎవరు ఇది? పది మంది నైట్ వచ్చి అదే నైట్ ఉంటే మాకు సముద్రం ఇల్లు.
మాది గాయవారిగూడెం, చివ్వెంల మండలము. నూట తొంభై సర్వే నెంబర్ మా పట్టా ల్యాండ్, పక్కన గవర్నమెంట్ ల్యాండ్ నూట తొంభై నాలుగు. ఆ మధ్యలో కొంతమంది ఎస్సీ వాళ్ళు వచ్చి నూట తొంభై మా పట్టా ల్యాండ్లో ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేసారు. ఆ విషయంలో మేము ఈ గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది పట్టా ల్యాండ్ అని మేము వచ్చినాము. దాని ఎడల వాళ్ళు కలెక్టర్ దగ్గర వెళ్ళారు. కలెక్టర్ దగ్గర పోయిన తర్వాత కలెక్టర్ గారు డిప్యూటీ సర్వేరు ప్లస్ ఇద్దరు మండల సర్వేరు పిలిపించి పంపించి గవర్నమెంట్ ల్యాండ్కి పట్టా ల్యాండ్కి సర్వే చేసి హద్దురాళ్ళు బాతిపోయారు. పాతిపోయిన తర్వాత నిన్న నేను కడీలు బాతిన. కడీలు బాతే వరకు ఇది నూట తొంభై నాలుగు సర్వే నెంబరు, ఈ నూట తొంభై ఐదు కాదని మళ్ళీ ఈ కల మన సంజీవ్ అనే అతను వచ్చి మొత్తం నైట్ వచ్చి మొత్తం కడీలు మొత్తం విరగొట్టి వెళ్ళిండు. ఒకవేళ నూట తొంభై నాలుగు సర్వే నెంబరే ఉందనుకోండి, ఈయనకేం అవసరం? అధికారులు వస్తారు, అధికారులు వచ్చి సర్వే చేసి దాంట్లో నూట తొంభై నాలుగు నేను కబ్జా చేసిన అంటే నా మీద యాక్షన్ తీసుకోమనండి. ఈయనకేం అవసరం? ఇలా కంప్లైంట్ ఇస్తే ఎవరైనా ఎవరైనా కంప్లైంట్ ఇస్తే నేను దానికి నేను బాధ్యత నేను వహిస్తాను. ఈయనకేం అవసరము? కాబట్టి దయచేసి అధికారులు, వీళ్ళ అరాచకం చాలా ఎక్కువైతుంది. వీళ్ళు ఊ అంటే జనాల మీద పడి దౌర్జన్యం చేస్తున్నారు. దయచేసి అధికారులు కూడా వచ్చి స్పందించి సర్వే చేసి మళ్ళీ హద్దురాళ్ళు నిర్ణయించి పోవాల్సిందిగా కోరుతున్నాను. తక్షణ న్యాయం కడీలు ఎరగొట్టినందుకు వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు నమోదు చేయాలని చూస్తున్నారు.